ప్రియమైన సహోదరీ సహోదరులకు ప్రభువు పేరిట వందనాలు. మీకు మీ కుటుంబానికి యేసుక్రీస్తు యొద్ద నుండి దీవెనలు ఆశీర్వాదములు మెండుగా కలుగునుగాక. మీలో కొంతమంది ఎంతో మంచి మనసుతో ఈ పరిచర్యను బలపరుస్తున్నారు. అందును బట్టి దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించునుగాక. ఈరోజు యేసుక్రీస్తు యొద్ద నుండి మీకు బంగారు మాట, దేవుని వాగ్దానము. కీర్తనల గ్రంథము 107వ అధ్యాయము 13వ వచనము. కష్టకాలమందు వారు యెహోవాకు మొర్రపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. Then they cried unto the Lord in their trouble, and he saved them out of their distresses. దేవునికి మహిమ కలుగునుగాక. కష్టకాలమందు ప్రభువుకి మొరపెడితే ప్రభువు కష్టాలలో నుండి విడిపిస్తాడు. వాక్యం వింటున్న దేవుని బిడ్డ, ఏదైనా కష్టంలో ఉన్నావా? ఏదైనా ఇరుకులో ఉన్నావా? కష్టకాలం నడుస్తుందా? అయితే ఇదే సరైన సమయము ప్రభువుకి మొరపెట్టడానికి. మోకరించి ఆకాశం వైపు చూస్తూ ప్రభువుకి మొరపెట్టి, ప్రభువా, ఈ శోధనలో నుండి నన్ను విడిపించు అని చెప్పి ప్రభువుకి ప్రార్థన చెయ్యి. ఆయన తప్పక విడిపిస్తాడు. ఎందుకంటే ఇదే అధ్యాయం 1వ వచనంలో రాయబడి ఉంది, యెహోవా దయాళుడు, ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి, ఆయన కృప నిత్యముండును అని. ఎందుకు విడిపిస్తాడంటే దేవుడు దయాళుడు. ఆయన కులము చూడడు, మతము చూడడు, ప్రాంతము చూడడు, వర్ణము చూడడు, వర్గము చూడడు. ఆయన చూసేది ఒక్కటే, ఈ హృదయము విరిగి నలిగినదా కాదా, ఈ హృదయము నిజంగా నాకు మొరపెడుతుందా లేదా అనేది మాత్రమే ప్రభు చూస్తాడు తప్ప ఇంకేమీ చూసేటువంటి వాడు కాదు ప్రభు. అందము, ఐశ్వర్యము, బంగారము, వెండి, డబ్బు ఇవన్నీ ప్రభువుకు అక్కర్లేదు. ప్రభువుకి ముఖ్యంగా కావాల్సింది నీ హృదయం కావాలి. అప్పుడు ప్రభువుకి నీవు మొరపెట్టినప్పుడు తప్పక ఆయన ప్రతి ఆపదలో నుండి విడిపిస్తాడు. ఎన్నెన్నో ఆపదలు, ఎన్నెన్నో కష్టాలు జీవితంలో ప్రతిసారి ఉంటూనే ఉంటాయి ఏదో ఒక రూపంలో. కానీ ప్రభువుకి మొరపెట్టినప్పుడు ప్రభు వాటన్నిటి నుండి విడిపిస్తాడు. ఇదే అధ్యాయం 2వ వచనంలో రాయబడి ఉంది, యెహోవా విమోచించిన వారు ఆ మాట పలుకుదురుగాక. విరోధుల చేతిలో నుండి ఆయన విమోచించిన వారును తూర్పు నుండి, పడమటి నుండి, ఉత్తర దిక్కు నుండి, దక్షిణ దిక్కు నుండి, నానాదేశముల నుండి ఆయన పోగు చేసిన వారును ఆ మాట పలుకుదురుగాక. ఏ మాట? యెహోవా దయాళుడు అనేటువంటి మాట. వారు అరణ్యమందలి ఎడారి త్రోవను తిరుగులాడుచుండిరి, నివాసపు పురమేదనియు వారికి దొరకకపోయెను. ఆకలి దప్పుల చేత వారి ప్రాణము వారిలో సొమ్మసిల్లెను. వారు కష్టకాలమందు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. వారొక నివాసపురము చేరునట్లు చక్కని త్రోవను ఆయన వారిని నడిపించెను. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. ఏలయనగా ఆశగల ప్రాణమును ఆయన తృప్తిపరిచియున్నాడు, ఆకలిగొనిన వారి ప్రాణమును మేలుతో నింపియున్నాడు. దేవుని ఆజ్ఞలకు లోబడక మహోన్నతుని తీర్మానమును తృణీకరించినందున బాధచేతను ఇనుప కట్ల చేతను బంధింపబడిన వారై చీకటిలోనూ మరణాంధకారములోనూ నివాసము చేయు వారి హృదయమును ఆయన ఆయాసము చేత కృంగజేయును. వారు కూలియుండగా సహాయకుడు లేకపోయెను. కష్టకాలమందు వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. దేవునికి మహిమ కలుగునుగాక. చూసారా, దేవుడు ఎంతో ఆశ్చర్య కార్యాలు చేస్తాడు, ఎంతో అద్భుత కార్యాలు చేస్తాడు. కానీ మాట వినకపోతే మాత్రం ప్రభువు వారిని కృంగజేస్తాడు.
మరలా వారు కష్టపడుతూ ఉంటే చూస్తూ ఉండే దేవుడు మాత్రం కాదు. మొరపెడితే వెంటనే జవాబిచ్చేటువంటి దేవుడిగా ఉన్నాడు ప్రభు అయిన యేసుక్రీస్తు. వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారములో నుండి వారిని రప్పించెను. ఎలా తెగిపోయాయి కట్లు? ఎలా తెగిపోయాయి బంధకాలు? ఎలా తెగిపోయాయి అంటే ప్రభువైన యేసుక్రీస్తు కట్లతో బంధించబడి ఉన్న మానవుని కొరకు, బంధకాలలో బంధించబడి ఉన్న మనిషి కొరకు కలువరి సిలువలో ప్రాణము పెట్టినందుకు, ఆయన సిలువకు కట్టబడ్డందుకు, కొట్టబడ్డందుకు నీ కట్లు నా కట్లు తెగిపోయాయి. నీ కట్లను నా కట్లను తెంపివేయుటకు దేవుడు పరలోకము నుండి దిగివచ్చాడు. మరణాంధకారములో ఉన్న వారిని తప్పించడానికి ప్రభు దిగివచ్చాడు. ఏ రోగము, ఏ అపాయము, ఏ వ్యాధి నిన్నేమి చేయలేదు. నీకు దీర్ఘాయువు కలుగుతుంది. నీవు సంతోషిస్తావు, నీవు ఆనందిస్తావు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞత ఆస్తుతులు చెల్లించుదురుగాక. దేవుడు మన జీవితంలో చేసిన మేళ్లను బట్టి, మంచిని బట్టి మనం ఏం చేయాలి? కృతజ్ఞత. వేల కొలది కృతజ్ఞతలు ప్రభువుకి మనము చెల్లించాలి. ఎందుకంటే చూసిన విజయము ప్రభువిచ్చిందే, చూస్తున్న ఆనందము ప్రభువిచ్చిందే. ఆహారము, ఆరోగ్యము, క్షేమము, కాపుదల, భద్రత అన్నీ దేవుడిస్తే వచ్చినవే. అలాంటప్పుడు దేవునికి కృతజ్ఞత చెల్లించకుంటే ఎలా? వేల కొలది ప్రభువుకి కృతజ్ఞతలు చెల్లించాలి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆయన కృపను బట్టి నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి వారు యెహోవాకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురుగాక. వారు కృతజ్ఞత అర్పణలు చెల్లించుదురుగాక. ఉత్సాహధ్వనితో ఆయన కార్యములను ప్రకటించుదురుగాక. దేవుడు చేసిన కార్యాలను మనం ప్రకటించాలండి. సాక్ష్యాలు దాచిపెట్టుకోకూడదు, సాక్ష్యాలు ఉంచుకోకూడదు, సాక్ష్యాలు పంచుకోవాలి. అప్పుడు ఆ సాక్ష్యం అనేక మందిని బలపరుస్తుంది. ఆ సాక్ష్యం అనేక మందిని ఓదారుస్తుంది. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రార్థన. తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. ప్రభువా, ఈ వాక్యం విన్న ప్రతి బిడ్డని వారి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించు. మీ రెక్కల నీడలో దాచి భద్రపరచండి. ప్రభువా, క్షేమమును అనుగ్రహించి కృపను అనుగ్రహించి నీ కృపకు వీరిని బహుపాత్రులనుగా ఎంచమని తండ్రి నిన్ను వేడుకుంటూ ఈ నీ బిడ్డలందరినీ నీ దయగల హస్తాలకి, నీ కృపగల హస్తాలకి అప్పగించుకుంటూ యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో ప్రార్థన చేయుచున్నాము తండ్రి. Amen, amen, amen.